గురుగారు, తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి శుభ లాభాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
తులారాశికి అధిపతి కూడా శుక్రుడే కనుక ఇలాంటి శుక్రుడు ఏమిటంటే వాస్తవంగా తులారాశి జాతకులు శని రాజయోగాన్ని ఇస్తాడు. వారికి 6వ స్థానంలోకి శని ప్రవేశం కాబోతున్నాడు. అయినప్పటికీ కూడా అనుకూలత కొంచెం తక్కువగానే ఉంటాయి, వ్యతిరేక గ్రహాలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కానీ ఎక్కడ ఆందోళన మాత్రం చెందకూడదు. ముఖ్యంగా స్త్రీల విషయంలో తులారాశి జాతకులు జాగ్రత్త ఎక్కువ తీసుకోవాలి. స్త్రీలు అంటే ఎవరండి అనుకోవచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, శ్రీమతి కావచ్చు, సంతానంలో ఆడపిల్లలు కావచ్చు, కోడలు కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, నాయనమ్మ కావచ్చు, పక్కింటి పరంధామి గారి చెల్లెలు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఎవరైనా స్త్రీ.
బస్సులో ప్రయాణం చేస్తుంటే సాటి ప్రయాణికులు కావచ్చు. స్త్రీల విషయంలో తులారాశి వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఏం జాగ్రత్తలు అంటే ఏం లే, పొరపాటున వారిని పళ్ళెత్తు మాట అంటే వాళ్ళ మనసులు హర్ట్ అయిపోతాయి. ఆ తర్వాత ఈయనకి ఇబ్బంది ఏర్పడుతుంది. కనుక ఎదుటివారి మనోభావాలు, ముఖ్యంగా స్త్రీల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత తులారాశి వారికి ఉంది. అందుకే శుక్రుడు 3వ తేదీ, జనవరి 3వ తేదీ కనపడతాడు. శుక్రుడు చంద్రుడు ఉంది కనుక చక్కగా ఆ దృశ్యాన్ని చూడండి. ఫిబ్రవరి 1వ తేదీ కనపడతాడు, ఆ దృశ్యాన్ని చక్కగా చూడండి. ఇక జనవరి నెల 25వ తేదీ సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత 5 గ్రహాలు, 3 శుభగ్రహాలు, 2 పాపగ్రహాలు, బుధుడు, గురువు, శుక్రుడు, 5 గ్రహాలు కనబడతాయి. 5 గ్రహాలను వీక్షించండి. ఒక అద్భుతమైనటువంటి అది గ్రహస్థితి, అది కవాతు ప్యారెట్ లాగా ఉంటుంది. కనుక ఆ ముందు రోజు కానీ ఆ రోజు ఉదయం కానీ నానబెట్టుకున్నటువంటి ధాన్యాన్ని, శనగల్ని, నానిన శనగల్ని ఒక కొద్దిగా ఒక అరపిడిగా పట్టుకొని ఆ 5 గ్రహాలను చూసుకొని ఆ దాంట్లో మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుని తినండి. అయితే వీరికి ఏమిటంటే ఈ శుక్ర సంబంధమైనటువంటి ఒక్కోసారి బంగారం కొందామనుకుంటారు, బంగారం కొంటారు, 4 నెలలతో బంగారం అమ్మేద్దాం అనుకుంటారు. ఒక వెహికల్ కొనాలనుకుంటారు, కొత్త వెహికల్ కొంటారు, 3 నెలలతో అమ్మేద్దాం అనుకుంటారు. ఏదో ప్రకారంగా ఒక మంచి వస్తువును కొనటం, అమ్మేద్దాం అన్నటువంటి ఒక ఆలోచన, వ్యతిరేకమైన ఆలోచన వస్తుంది. కొనొచ్చు, అమ్మచ్చు, ఇబ్బందిలే, కానీ 10 లక్షలు పెట్టి కారు కొని అమ్మాలంటే లాస్ పోతుంది. బంగారం షాప్ నుంచి తెచ్చి ఒక అరగంటలో మళ్ళా పోతే మళ్ళీ కోత పడిపోతుంది. కనుక ఏదైనా అమ్మటం కొనటం అనేటువంటి విషయాలలో చాలా జాగ్రత్తలు తులారాశి జాతకులు తీసుకోవాలి. తొందరపడి హడావిడిగా ఏ వస్తువులంటే ఆ వస్తువులు అమ్మటానికి ప్రయత్నం చేయొద్దు. ఇంకా మనకు అనవసరం వద్దు అనుకుంటేనే ఆ వస్తువులు అమ్మండి. ఇల్లైనా, పొలమైనా, బంగారమైనా, సోఫా అయినా, సెల్ ఫోన్ అయినా, ఏదైనా కొంత అమ్మేస్తారు.
మార్కం వేస్తారు కొన్ని. కనుక ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఒక్కోసారి ఏంటంటే కొన్ని కొన్ని వస్తువులు పోయిన కారణంగా అది కొంతమంది నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, మన అదృష్టం కూడా చేజారిపోతుంటుంది. కనుక 2025 దాకా వస్తువుని ఏదో ప్రకారం ఇంట్లో పెట్టుకొని 2026 వచ్చింది నమ్మండి. కనుక అంటే అప్పుడు అదృష్టం చేజారిపోదు అనుకోవచ్చు, కానీ ఏం చేజారదు. ఏదైనా డెవలప్మెంట్స్ అనేవి వారికి జూన్ నెల 15వ తేదీ నుంచి నవంబర్ నెల వరకు, జూన్ 15 నుంచి నవంబర్ 15 దాకా అనుకూలతలు బాగుంటాయి. ఉద్యోగం, వ్యాపారం ఆర్థికంగా ఉంటుంది, బలోపేతం జరుగుతుంది. కొంత విదేశీ ప్రయాణాలపైన మోజు చూపిస్తారు, కొంత సక్సెస్ రేట్లోనే వాళ్ళకి వెళ్తుంటారు. ఇక ఆరోగ్య విషయంలో మెలకువలుగా ఉంటారు. వివాహ విషయాల్లో అనుకూలతలు ఉంటాయి, సంతాన విషయాలు అనుకూలతలు ఉంటాయి, ఆరోగ్య విషయంలో చక్కగా ఉంటాయి. కేవలం అమ్మకాలు కొనుగోలు విషయంలో మాత్రం బుద్ధిని ప్రయోగించాలి, మనసును ప్రయోగించాలి. తొందరపడి ఏ వస్తువులు బాగలేదని చెప్పి పారేయకూడదు, అమ్మకూడదు. స్త్రీల విషయంలో మరింత జాగ్రత్త తీసుకోవాలి. మా జనవరి 25 పరిహారం పాటించాలి.